కాశ్మీర్ని ఆక్రమించాను, ఉగ్రవాదాన్ని పెంచి పోషించాను, ఉగ్రదాడులు చేశాను. ఆ దాడుల్లో మీరు పోతే
కానీ మీరు దేవుడిని వెతుకున్నారు. వాడు సొల్యూషన్ వెతకడం మొదలెట్టాడు. చిటారు కొమ్మ దగ్గర నుంచి మొదలెట్టి తల్లి వేరు దాకా వచ్చేశాడు. ఎవడ్రా వాడు?
మా దేవుడు.
కాపాడతాడా?
140 కోట్ల ప్రాణాలు కాపాడడానికి
వస్తాడు.
నాకు ఈ మట్టి కావాలి, ఈ దేశం కూడా కావాలి.
తీసుకుంటాను. ఆపడం నీ దేవుడు వల్ల అవుతుందా?
ఏ మట్టి కోసం ఇంత సంగ్రహం చేస్తున్నావో అదే మట్టి మేఘమై నిన్ను కమ్ముతుంది. 15 నిమిషాల్లో నీ చితి నువ్వే అంటించుకుంటావు. భగ్గుమని నీ ఐశ్వర్యం బూడిదవుతుంది. మరణం నిన్ను వెంటాడుతుంది దొరా. దాని అడుగుల చప్పుడికి నీ గుండె బద్దలవుతుంది. చావు ఊపిరి నీ మెడ వెనక తాకుతుంది. చంటి బిడ్డని చూసినా భయపడతావు. నీ అరిచెయ్యి ఆకాశాన్ని అర్థిస్తుంది. నా స్వామి ముందు నువ్వు నిలబడ్డప్పుడు నీ కళ్ళ నిండా వెలుగు చప్పుడు చూడలేవు దొరా. పో, పారిపో.
चुन चुन करके हिसाब लेना, ये मेरी फितरत है, ये हमारा सिद्धांत है। हम घर में घुस के मारेंगे।
నా స్వామి ముందు నువ్వు నిలబడ్డప్పుడు నీ కళ్ళ నిండా వెలుగు చప్పుడు చూడలేవు దొరా. నీ అరిచెయ్యి ఆకాశాన్ని అర్థిస్తుంది.
भारत माता की।
Vande Mataram, Vande Mataram.